ఏమమ్మా కజ్జికాయలు వేశావా?
వేసానే.
తినేశానమ్ము, తినేసా ఉంటాను. చచ్చి స్వర్గాన్ని ఉందమ్మా మీ అమ్మ. మీ అమ్మ చేసేదమ్మా కజ్జికాయలు. ఆహాహా, అది అలా చేస్తూ ఉండటం, చేసేవి ఇలా వేస్తూ ఉండటం, వేసేవి ఇలానే తినేస్తూ ఉండటం. ఎన్ని తిన్నానో ఏం చేశానో అసలు జాసే ఉండేది కాదు ఇంకో. లేదమ్మా కజ్జికాయలు లేదే.
వేసాను నాన్న.
వేసావా? తినేశానా? తినేసా ఉంటాను. అదేనమ్మా ఈ కజ్జికాయలంటే నాకు ఒకటే మతి మరుపు. అప్పుడు అంతే ఇప్పుడు అంతే. ఈ కజ్జికాయల పేరు చెప్తే నాకు వేరే జాసే ఉండదు. చాలా పొద్దెక్కింది, పొలం వెళ్ళి మట్టి తేవాలి. అమ్మాయి
వస్తున్నా నాన్న. ఏనానా?
ఏమా అమ్మాయి, కజ్జికాయలు తిన్నాను కానీ అసలు రుచే తెలియలేదమ్మా. దారిమట పోతూ ఊసిపోవటానికి ఇంకొక్క కజ్జికాయ.
సరే నాన్న. ఈగ నాన్న.
ఆహా, ఏమి రుచి ఏమి రుచి, ఇలాంటి వందల వందలైనా తినేస్తా. అమ్మాయి ఇంకొక్కటి.
నువ్వా సిగ్గులేని మొఖమా? మా నాన్న వడ్డింపు చాలక మళ్ళా వంటింట్లోకి వచ్చావు.
పట్టుకో పట్టుకో, చచ్చిపోతా, ఇదారు ఖచ్చితంగా చచ్చిపోతా.
వదులు కాడా, వదులు వదులు.
మరే నువ్వే ఎంత చక్క మంచిదానమాట. ఇందాక కొట్టుకో. అమ్మాయి, నువ్వెంతో మంచిదానమాట, చాలా అందంగా ఉన్నావట, నీ చేతి వంట ఎంతో బాగుంటుందట, నీ చేతి దెబ్బలు ఇంకా ఇంకా బాగుంటాయట. అందుకని నిన్ను నేను ఎంచక్క పెళ్ళాడేస్తానట.
ఏమన్నా
ఆహా, ఏమి చెయ్యి, ఏమి చెయ్యి, పడితే ఈ చెయ్యి పట్టాలి, చస్తే ఈ చేతిలో చావాలి. కొట్టావా? కొట్టు. నీ కోపం చల్లారి ప్రేమగా మారేదాకా కొట్టు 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 కొట్టు.
నీతో భలే చిక్కు వచ్చిందే కోవతలకి.
చిక్కును విప్పవె చిన్నదానా చిక్కితి వలపుల వలలోన. చిక్కును విప్పవె చిన్నదానా చిక్కితి వలపుల వలలోన. మొక్కుచు ఉన్న ఒట్టు పెట్టిన మక్కువ జూపవె నామైనా. మొక్కుచు ఉన్న ఒట్టు పెట్టిన మక్కువ జూపవె నామైనా. చిక్కును విప్పవె చిన్నదానా చిక్కితి వలపుల వలలోన.
ముక్కు తెలియదు మొగం తెలియదు చిక్కెద నా చిన్నవాడా.
నడుం వంపుతో నడక సొంపుతో గుండెలు గుబగుబలాడా.
ఎక్కడోడవో టక్కరోడని నక్క జిత్తులు తెలిసే.
ఉండిపోయెనే ఉంగరాలని ముంగురులందున మనసే.
వల్లనునే
వెళ్ళను నే
వల్లనునే
వెళ్ళను నే.
వల్లనోయి పొమ్మన్నా.
హా ఏ చిక్కును విప్పవె చిన్నదానా చిక్కితి వలపుల వలలోన. మొక్కుచు ఉన్న ఒట్టు పెట్టిన మక్కువ జూపవె నామైనా. చిక్కును విప్పవె చిన్నదానా చిక్కితి వలపుల వలలోన.
ఒంటి దానితో కొంటె చూపులు తుంటరితనము తగదు.
ఒప్పుకొంటివా ఒప్పుకొంటివా తప్పకుండని కాళ్లకు గజ్జలు కడుదు.
ఆ కళ్ళ కబురులు కాని మాటలు కన్నె పిల్ల ఎదుటేలా.
వల్ల కాదన వీలు లేదన వల్ల కాడు బ్రతుకెల్లా.
తగ్గాలి
సిగ్గేలా
తగ్గాలి
సిగ్గేలా
తగ్గబోయిపోతున్నా.
హా ఏ చిక్కును విప్పవె చిన్నదానా చిక్కిటి వలపుల వలలోన మొక్కుచు ఉన్న ఒట్టు పెట్టిన మక్కువ జూపవెనామైనా చిక్కును విప్పవె చిన్నదానా చిక్కితి వలపుల వలలోన.
ఆహాహాహాహా.
ఓహో
ఆహాహాహాహా.
ఓహో.
చాలా బాగా పాడతావే, చురుకైన వాడివే.
అయితే నన్ను పెళ్ళాడతావా?
మా నాన్నగారు ఒప్పుకోవాలిగా.
నువ్వు అను, మీ నాన్నగారి సంగతి నేను చూసుకుంటాను. మరి మామగారు ఎక్కడా?
అప్పుడే మామగారా మట్టి కోసం పొలానికి వెళ్ళారు.
పొలానికి వెళ్ళారా? సుందరి.
ఎవరు నువ్వు? నా గాడిద ఎదురా? గాడిద.
నేనే మామగారు.
మామగారు ఏం కూర్చారా? ఏం కూర్చారు? ఏం కూర్చారు?
మామగారు మామగారు వంట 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 మీతో మామగారు, నేనే మీ గాడిద మామగారు. కిందటి జన్మలో మీ దగ్గర బాగా కట్నం తిని మీ అమ్మాయికి తాళి కట్టాను, అందుకని ఇప్పుడు బాగా రుణపడిపోయాను. బ్రహ్మదేవుడు ఏం చెప్పాడంటే, ఒరే తిమ్మరాజు తిమ్మరాజు, ఇప్పుడు బాగా రుణపడిపోయావు కనుక మీ మామగారి ఇంట్లో గాడిదగా ఉండి ఆయనకి సేవ చేస్తూ ఉండరు అని చెప్పాడు.
అంటే కట్నం తీసుకుంటే గాడిదైపోతారన్నమాట.
కదు మరి, కట్నం అంటే డబ్బా మన్నా, రుణం అంటే రుణం. ఈనాడుతో రుణం తీరిపోయింది, రూపం మారిపోయింది. ఈసారి కట్నం లేకుండా మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా.
గాడిద మనిషిగా మారటం ఏంటి? అల్లుడిని ఎంట పట్టడం ఏంటి? ఇదంతా ఏదో అయోమయంగా ఉంది. మన బుర్రకేం ఎక్కటం లేదు. అమ్మాయితో ఆలోచిద్దాం. అమ్మాయి, అమ్మాయి, ఈ అబ్బాయిని పోల్చగలవా?
నానా నానా ఏ నానా? ఎక్కడో ఎప్పుడో చూసినట్లుంది నానా.
అదే అన్నమాట మీ గాడిదను, అదే మీ నాన్న అల్లుణ్ణి.
అబ్బాయి, నువ్వేమేం చేయగలవు?
దొరికితే సుష్టిగా భోంచేస్తాను, నిద్ర వస్తే కళ్ళు మూసుకుని హాయిగా నిద్రపోతాను.
అబ్బా అది కాదా, నీకేమేం పనులు చేస్తున్నావు నన్ను?
చేతకపోవడం అంటే చేతులు లేవా, కాళ్ళు లేవా, బుర్ర లేదా?
అయితే మా గాడి చేసే పని చేస్తావా?
మీ మాటే కానివ్వండి.
అయితే పద రా అమ్మాయి.
ఆగండి, ఎందుకు ఇలా పరిగెడుతున్నారు? ఏమైంది? ఏమైంది?
మా మహారాణి భటులు పల్లెలో చొరబడి యువకుల్ని బలవంతంగా తీసుకుపోతున్నారు. మిమ్మల్ని పట్టుకోగలరు. పారిపోండి, పారిపోండి.
ఏమండి ఏమండి, అయ్యో అయ్యో బాబు, దళపతి గారు మీకు పుణ్యం ఉంటుంది, మీ కాళ్ళకు మొక్కుతాను, నా భర్తను విడిచిపెట్టండి బాబు. దళపతి గారు మీకు పుణ్యం ఉంటుంది బాబు, బాబు. ఏమండి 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 ఏమండి,
చంద్ర, ఏడవకు, వెళ్ళు, వెళ్ళిపో.
నా ప్రాణాలుండగా మిమ్మల్ని విడిచిపెట్టను దళపతి గారు. ఏమండి దళపతి గారు, మీకు పుణ్యం ఉంటుంది, మీ కాళ్ళకు మొక్కుతాను, నా భర్తను విడిచిపెట్టండి బాబు.
మూర్ఖురాలు, చెప్తుంటే నీకు కాదు.
దళపతి గారు కొట్టండి కొట్టండి చంపండి. అబ్బా బాబు బాబు, దళపతి గారు నా భర్తను విడిచిపెట్టండి, నా భర్తను విడిచిపెట్టండి బాబు బాబు బాబు, దళపతి గారు బాబు, అయ్యా బాబు, అయ్యా నా భర్తను రక్షించరు అయ్యా. ఏమి నేరం చేయని మా భర్తను తీసుకుపోతున్నారయ్యా. అయ్యా తాళి కట్టి 3 నాళ్ళు కూడా కాలేదయ్యా, పెళ్లి పందిరి కూడా తీయలేదయ్యా. అయ్యా కాలి పారాణి కూడా ఆరలేదయ్యా. ఇంతలో ఈ రాక్షసులు వచ్చి వారిని తీసుకుపోతున్నారయ్యా. అయ్యా నా భర్తను రక్షించరు
నీకేం భయం లేదమ్మా, నీ భర్తను నేను విడిపిస్తాను.
అయ్యా. అయ్యా.
ఆగండి, ఆ యువకుని విడిచిపెట్టండి.
ఎవడోరా నువ్వు? ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? మదవతి రాజ్య సర్వ సైన్యాధిపతితో.
ఎవరైతే నాకి అన్యాయం జరుగుతుంటే సహించను. ఆ యువకుని విడిచిపెట్టండి.
నీకు కాలం మూడింది. వీడిని బంధించండి.
నన్ను బంధిస్తావా?